తిరగదు, కన్నబాబు వెనకాల తిరగదు, ముద్రగడ వెనకాల తిరగదు. కాకపోతే కుల పెద్దల కింద గౌరవం ఇస్తారు.
అదే అన్నాను, వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఈయన కుల నాయకుడే కదా.
మీకు కమ్మ సామాజిక వర్గంలో, రెడ్డి సామాజిక వర్గంలో కుల నేతలు ఉండరు, పార్టీ నేతలే కుల నేతలు.
అవును. ఉమ్,
కానీ అలాగని మా కుల నేతలని చెప్పుకోరు వాళ్ళు, పార్టీ నేతలుగాని చెప్పుకుంటారు.
ఉమ్, ఉమ్,
బట్ కాపు సామాజిక వర్గంలో ఒక్కటే కుల నేతల కిందన ప్రొజెక్ట్ అయిన వాళ్ళు హరిరామ జోగయ్యను, ముద్రగడ పద్మనాభం.
ఉమ్,
దానివల్ల వాళ్ళు నష్టపోయారు కూడా.
ఉమ్,
వాస్తవంగా ఒకప్పుడు గెలిచి పార్లమెంట్ సభ్యుడిగా గెలిచినటువంటి ముద్రగడ పద్మనాభం ఎందుకని రాజకీయంగా తర్వాత దెబ్బతిన్నాడు?
ఉమ్,
ఒక కులానికే పరిమితం కావడం.
ఉమ్,
ఉట్టి కాపు కులం అన్నటువంటి ప్రాతిపదికనైతే చిరంజీవి లాగానే అయిపోతుంది, లేదా ముద్రగడ హరిరామ జోగయ్య లాగానే అటు ఇటు కాకుండా అయిపోతారు.
ఉమ్,
ఒక అందుకనినే ఏదో ఒక పార్టీతో ఎమర్జీ కావాలి.
ఉమ్,
అందుకే ఇప్పుడు అప్పుడు బీజేపీ తరపున ఎమర్జీ అయినప్పుడు గెలిచారు.
అవును. ఉమ్,
మళ్ళీ వేరేగా అయినటువంటి సందర్భంలో ఉట్టి కాపుల్ని హైలైట్ చేసుకుంటే వర్కౌట్ కాదు. అక్కడ ఏంటి, ఎస్సీ ఉంటారు, ఎస్టీ ఉంటారు, బీసీ ఉంటారు, అందరినీ కలుపుకెళ్ళాలి కదా.
ఉమ్,
ప్రస్తుతం ముద్రగడకైతే కనుక మిగతా వాళ్ళల్లో తక్కువ ఉండేది ఇదివరకు.
ఉమ్,
ఇప్పుడు వైసీపీ పేరు మీదన ఎస్సీ ఎస్టీ ఓట్లు ఉంటాయి కదా, ప్లస్ ఇక్కడ ముద్రగడది అటాచ్ చేస్తే ఉపయోగపడుతుంది అన్నటువంటిది ఒక ఫార్ములా.
అవును. ఉమ్, ఉమ్. అంటే కొంత ఓటు బ్యాంక్నైనా అటు వెళ్ళేదాన్ని, కూటమికి వెళ్ళేదాన్ని ఇటు వైసీపీకి తీసుకొచ్చే పరిస్థితి ముద్రగడ దగ్గర ఇప్పుడుందా?
ఇప్పుడు తెలుగుదేశానికి పడే ఓట్లని నేనేం తేలేడు, జనసేనకు పోయే ఓట్లని నేనేం తేలేడు.
కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్. ఉమ్.